ఏపీలో మరో తుఫాను ముంచుకొస్తుంది. ఆగ్నేయ బంగాళాఖాతంలో కేంద్రీకృతమైంది ఈ తీవ్ర తుఫాను. ఇది పశ్చిమ వాయువ్య దిశగా కదులుతూ వాయుగుండంగా మారింది. రేపు తీవ్ర వాయుగుండంగా బలపడనుందని అంచనా వేస్తున్నారు. ఎల్లుండికి నైరుతి ఆనుకుని ఉన్న పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో తుఫానుగా మారే అవకాశం ఉంది. దీని ప్రభావంతో ఇవాళ కోనసీమ, కృష్ణా, బాపట్ల జిల్లాలో అక్కడక్కడ మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని, ప్రకాశం, నెల్లూరు, తిరుపతి జిల్లాలో అక్కడక్కడ మోస్తరు నుంచి భారీ వర్షాలు పడతాయని, మిగతా జిల్లాలో కొన్ని చోట్ల తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అంచనా వేస్తోంది. తుఫాన్కు మోందాగా ఐఎండీ నామకరణం చేయనుంది. ఏపీలో మరో తుఫాను ముంచుకొస్తుంది. ఆగ్నేయ బంగాళాఖాతంలో కేంద్రీకృతమైంది తీవ్ర అల్పపీడనం. ఇది పశ్చిమ వాయువ్య దిశగా కదులుతూ వాయుగుండంగా మారింది. రేపు తీవ్ర వాయుగుండంగా బలపడనుందని అంచనా వేస్తున్నారు. ఇక దీనిపై మరింత సమాచారం మా విశాఖ చీఫ్ బ్యూరో భరత్ అందిస్తారు. భరత్, చెప్పండి.
Good afternoon. ఏదైతే ఆగ్నేయ బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి అల్పపీడనం కాస్త తీవ్ర అల్పపీడనంగా మారింది. ఇది రాగల ఇరవై నాలుగు గంటలు అంటే ఈ రోజు సాయంత్రం కల్లా వాయుగుండంగా మారి తీవ్ర వాయుగుండంగా మరొక ఇరవై నాలుగు గంటల్లో బలపడినటువంటి పరిస్థితి ఉన్నటువంటి నేపథ్యంలో వాతావరణ శాఖ ఆంధ్రప్రదేశ్ అంతటికీ కూడా హెచ్చరికలు జారీ చేసినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తా ఉందని చెప్పుకోవచ్చు. మరీ ముఖ్యంగా ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది అంటే నాలుగు రోజుల పాటు ఈ తుఫాను ప్రభావం ఉండే అవకాశం ఉందంటూ కూడా వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసినటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తా ఉంది. ప్రెసెంట్ అయితే ఆగ్నేయ బంగాళాఖాతంలో ఉన్నటువంటి పరిస్థితుల్లో సాయంత్రానికి రూపాంతరం చెందినటువంటి పరిస్థితి, ఇది తుఫానుగా పరిణితి చెందినటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తా ఉంది. ఈ రాష్ట్రం ఏదైతే సంవత్సర కాలంలో కూడా ఇదే అతి పెద్ద తుఫానుగా చెప్పుకునేటటువంటి పరిస్థితి కనిపిస్తా ఉందని చెప్పొచ్చు. మరీ ముఖ్యంగా ఇప్పటికే తీరం వెంబడి నలభై నుంచి నలభై ఐదు కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తున్నటువంటి నేపథ్యంలో ఇరవై ఎనిమిది ఏదైతే విశాఖపట్నం నుంచి చిత్తూరు మధ్యలో ఆంధ్రప్రదేశ్ లోనే ఈ తుఫాను తీరం దాటే అవకాశం ఉందంటూ కూడా వాతావరణ శాఖ హెచ్చరికల నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం అప్రమత్తమైనటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. దీని ప్రభావంతో ఏదైతే ఇటు విశాఖ విజయనగరం, అదేవిధంగా ఇటు తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాలతో పాటుగా మొత్తం ఆంధ్రప్రదేశ్ అంతటా కూడా దీని ప్రభావం అధికంగా ఉండబోతా ఉన్నది. మరీ ముఖ్యంగా సీషోర్ లో అయితే మాత్రం డెబ్బై నుంచి వంద కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశం ఉన్నటువంటి నేపథ్యంలో మత్స్యకారులు ఎవరు కూడా వేటకు వెళ్ళొద్దంటూ కూడా హెచ్చరికలు జారీ చేసినటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో ఏదైతే ముఖ్యమంత్రి నేతృత్వంలో ఏదైతే కలెక్టర్ల సమావేశం అయితే ఇప్పటికే జరిగినటువంటి పరిస్థితి. విశాఖ జిల్లాకు సంబంధించినంత వరకు కూడా కలెక్టర్ల సమావేశం జరిగింది. ఎవరైతే మూడు రోజుల పాటు ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది ఈ మూడు రోజుల పాటు కూడా అధికారులందరికీ కూడా సెలవు రద్దు చేసినటువంటి పరిస్థితి. ఇప్పటికే సెలవులు రద్దు అయ్యాయి. అదేవిధంగా లోతట్టు ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని, మరీ ముఖ్యంగా సముద్ర తీర ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలంటూ కూడా ఏదైతే అధికారులు చెప్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తా ఉందని చెప్పుకోవచ్చు. మరొక వైపు సముద్రంలో వేటకి వెళ్ళినటువంటి మత్స్యకారులు ఎవరైతే ఉన్నారో స్థానికంగా ఉన్నటువంటి పోర్టులకు చేరుకోవాలంటూ కూడా ఇప్పటికే ఆదేశాలు జారీ చేసినటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తా ఉంది. ఈ తుఫాను ప్రభావం అంటే ఈ రోజు సాయంత్రం తర్వాత ఈ రేపు ఉదయం కల్లా ఈ తుఫాను ప్రభావం ప్రారంభం కాబోతుందంటూ కూడా ఇప్పటికే చెప్తున్నటువంటి సిచ్యువేషన్. అయినప్పటికీ కూడా ఆంధ్రప్రదేశ్ లో కొన్ని ప్రాంతాల్లో ఇప్పటికే మోస్తరుగా వర్షాలు పడుతున్నటువంటి పరిస్థితి. మరొకవైపు వాతావరణ శాఖ ఆరెంజ్ అలర్ట్ ఇచ్చినటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తా ఉంది. మరీ ముఖ్యంగా ఏదైతే వాతావరణ శాఖ red alert, orange alert, yellow alert అంటూ కూడా మూడు ప్రక్రియలు ఉన్నటువంటి నేపథ్యంలో మూడిట్లో మరీ ముఖ్యంగా ఆరెంజ్ అలర్ట్ కాకుండా రెడ్ అలర్ట్ ఇచ్చినటువంటి పరిస్థితి. విశాఖతో పాటుగా చిత్తూరు వరకు కూడాను దీని ప్రభావం అధికంగా ఉన్నటువంటి పరిస్థితి. ఈ తుఫాను తుఫానుగా పరిణితి చెందిన అనంతరం కూడా దీని ప్రభావం మరీ ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ లో తీరం దాటేటటువంటి పరిస్థితి ఉన్నటువంటి నేపథ్యంలో తీర ప్రాంతాల ప్రజలపైన అధికంగా ఉంటుందంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. విశాఖతో పాటుగా ఏదైతే దివిసీమ, అదేవిధంగా ఇటువైపు ఏదైతే ఏలూరు, మరొక వైపు చిత్తూరు వరకు కూడా దీని ప్రభావం అధికంగా ఉండేటటువంటి పరిస్థితి. ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీలకు సంబంధించినంత వరకు కూడా ఈ తుఫాను తీరం దాటే అవకాశం ఉందంటూ కూడా వాతావరణ శాఖ అంచనా వేస్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తా ఉంది. ఈ తీరం దాటేటటువంటి సమయాల్లో దీని ప్రభావం ఉధృతి మరింత పెరిగేటటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. ఈ సంవత్సర కాలంలో ఉన్నటువంటి తుఫాన్లో ఇదే అతి పెద్ద తుఫానుగా వాతావరణ శాఖ చెప్తున్నటువంటి పరిస్థితి. తీరం వెంబడి ఏదైతే తుఫానుగా పరిణితి చెందిన అనంతరం కూడాను డెబ్బై నుంచి నూట పది కిలోమీటర్ల వేగంతో గాలులు వీచేటటువంటి అవకాశం ఉన్నటువంటి నేపథ్యంలో ఇప్పటికే ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీలకు సంబంధించినంత వరకు పాఠశాలకు సెలవు ప్రకటించాలంటూ కూడా వాతావరణ శాఖ ఇప్పటికే చెప్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే ఉంది. మరీ ముఖ్యంగా ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీలో ప్రయాణికులు ఎవరైతే ఉన్నారో తమ ప్రయాణాన్ని వాయిదా వేసుకోవాలని, అత్యవసర పరిస్థితుల్లోనే ప్రజలందరూ కూడా బయటికి రావాలంటూ కూడా వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. దీనికి సంబంధించినంత వరకు కూడా ఇప్పటికే కలెక్టర్లు అలర్ట్ అయినటువంటి పరిస్థితి. జిల్లాలకు సంబంధించినంత వరకు కూడా ప్రతి ఒక్క కలెక్టర్లు కూడా సమావేశం ఏర్పాటు చేశారు. ఏదైతే నాలుగు రోజుల పాటు వర్షాభావ పరిస్థితులు ఉన్నటువంటి నేపథ్యంలో పూర్తిగా కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రభుత్వ అధికారులు అందరి సెలవులు కూడా ఇప్పటికే రద్దు అయిపోయినటువంటి పరిస్థితి, రద్దు చేసినటువంటి పరిస్థితి. ప్రతి ఒక్క అధికారి కూడా అందుబాటులోకి రావాలని, ప్రజలకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఉండే విధంగా కూడాను రాష్ట్ర ప్రభుత్వం అనేక చర్యలు చేపడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. మరీ ముఖ్యంగా ఈ తుఫాను ప్రభావం ఉన్నటువంటి ప్రాంతాల్లో రెడ్ అలర్ట్ ఉంటున్నటువంటి పరిస్థితి. అంటే ఒక్కసారి క్లౌడ్ బరస్ట్ అయితే ఎలా అయితే వర్షం పడుతుందో ఆ స్థితిలోనే అత్యధిక వర్షపాతం నమోదైనటువంటి పరిస్థితి. ఒక్కసారిగా గంట వ్యవధిలోనే సుమారు ఇరవై నుంచి ముప్పై ఐదు సెంటీమీటర్ల వర్షపాతం ఒకే ప్రాంతంలో పడిపోయేటటువంటి పరిస్థితి. నదీ తీర ప్రాంతాల్లో ఆకస్మిక వరదలు సంభవించేటటువంటి సిచ్యువేషన్ ఉంటుంది. అదేవిధంగా కూడా సముద్ర తీర ప్రాంతాల్లో ఏదైతే తీర ప్రాంతం వెంబడి డెబ్బై నుంచి నూట పది కిలోమీటర్ల వేగంతో గాలులు వీచేటటువంటి అవకాశం ఉన్నటువంటి నేపథ్యంలో తీర ప్రాంత ప్రజలైతే ఎవరైతే ఉన్నారో తీర ప్రాంతంలో కూడా సముద్ర కెరటాలు ఉవ్వెత్తున ఎగిసిపడే అవకాశం ఉన్నటువంటి నేపథ్యంలో తీర ప్రాంత ప్రజలను కూడా అప్రమత్తం చేసినటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తా ఉంది. మరి ముఖ్యంగా ఏదైతే దివిసీమ లాంటి ప్రాంతాల్లో లంక గ్రామాలు ఏవైతే ఉన్నాయో ఇప్పటికే సురక్షిత ప్రాంతాలకి తరలి వెళ్ళిపోవాలంటూ కూడా ఆదేశాలు జారీ అయినటువంటి పరిస్థితి. మరీ ముఖ్యంగా తుఫాను ప్రభావం ఉన్నటువంటి ఏరియాలకు సంబంధించినంత వరకు నదీ తీర ప్రాంతాల్లో ఉండేటటువంటి వాళ్ళు కానీ సముద్ర తీర ప్రాంతాలకు అయితే దగ్గరగా ఉండేటటువంటి ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. అవసరమైతే అత్యవసర పరిస్థితుల్లో వాళ్ళని తరలించేందుకు కూడా రాష్ట్ర ప్రభుత్వం రంగం సిద్ధం చేసిందని చెప్పుకోవచ్చు. ఎన్డీఆర్ఎఫ్ తో పాటుగా ఎస్డీఆర్ఎఫ్ సిబ్బందిని కూడా ఇప్పటికే అలర్ట్ చేసినటువంటి పరిస్థితి. మరొక వైపు విండ్ స్పీడ్ అధికంగా ఉన్నటువంటి పరిస్థితుల్లో డెబ్బై నుంచి నూట పది కిలోమీటర్ల వేగంతో గాలులు వీచే అవకాశం ఉన్నటువంటి నేపథ్యంలో ఏదైతే ఒక్కసారిగా విద్యుత్ అంతరాయాలు కానీ ఎక్కడికక్కడ చెట్లు నేల కొరికేటటువంటి పరిస్థితి ఉన్నటువంటి నేపథ్యంలో విద్యుత్తును పునరుద్ధరీకరించేందుకు, అదేవిధంగా చెట్లను తొలగించి ఎప్పటికప్పుడు ప్రజలకి విద్యుత్ అందించేందుకు కూడా ఉన్నటువంటి పరిస్థితి. మరొక వైపు మంచినీటి సరఫరాకు సంబంధించినంత వరకు కూడాను ఇప్పటికే ప్రజలందరికీ కూడాను మంచినీరు స్టోరేజ్ చేసుకోవాలని, అదేవిధంగా మంచినీటి అంతరాయానికి సంబంధించినంత వరకు కూడా ఎటువంటి అంతరాయం కలగకుండా ఉండే విధంగా కూడాను చర్యలు తీసుకునేటందుకు ఇటు జీవీఎంసీతో పాటుగా అన్ని మున్సిపాలిటీలకు సంబంధించినంత వరకు కూడా అధికారులకు ఆదేశాలు జారీ చేసినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తా ఉందని చెప్పుకోవచ్చు. మరీ ముఖ్యంగా దీని ప్రభావం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పైనే ఈ తుఫాను ప్రభావం అధికంగా ఉన్నటువంటి నేపథ్యంలో కంట్రోల్ రూమ్లు ఏర్పాటు చేయడం అంటూ జరిగింది. ఎన్డీఆర్ఎఫ్ సిబ్బందిని రంగంలోకి దించారు. అదేవిధంగా ఎస్టీఆర్ఎఫ్ సిబ్బందిని కూడా రంగంలోకి దించినటువంటి పరిస్థితి. ఎక్కడికక్కడ ఎప్పుడైతే తుఫాను ప్రభావం ప్రారంభం అవుతుందో అప్పటి నుంచి కూడా ప్రతి ఒక్క అధికారి కూడా అలర్ట్ గా ఉండేటటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఏదైతే ఉన్నటువంటి డ్యాములకు సంబంధించినంత వరకు, నీటి మట్టాలకు సంబంధించినంత వరకు కూడా ఇప్పటికే అధికారులు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కి సంబంధించినంత వరకు కూడా ఉన్నటువంటి నీటి మట్టాలని తగ్గించేటటువంటి ప్రక్రియ ప్రారంభించారు. ఎందుకంటే తుఫాను ప్రభావం అధికంగా ఉండేటటువంటి పరిస్థితి ఉందో ఒక్కసారిగా క్లౌడ్ బరస్ట్ అయ్యేటటువంటి పరిస్థితి, ఆకస్మిక వరదలు వచ్చేటటువంటి సిచ్యువేషన్ ఉన్నటువంటి నేపథ్యంలో డ్యాముల్లో ఉన్నటువంటి వాటర్ స్టోరేజ్ ని తగ్గిస్తున్నటువంటి పరిస్థితి. కొన్ని ప్రాంతాల్లో ఉన్నటువంటి విశాఖ జిల్లాకు సంబంధించి మేఘాద్రి కానీ, అటువైపు విజయనగరం జిల్లాలో ఉన్నటువంటి డ్యాములకు సంబంధించినంత వరకు కూడాను ఇప్పటికే నీటిని ఒక్కసారిగా కాకుండా దఫల వారీగా విడుదల చేస్తూ కిందకు పంపిస్తున్నటువంటి పరిస్థితి. ఏదైతే ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది తుఫాను ప్రభావం ఉన్నటువంటి పరిస్థితుల్లో అన్ని డిపార్ట్మెంట్లకు సంబంధించినంత వరకు కూడా ఆదేశాలు జారీ చేసినటువంటి పరిస్థితి. ప్రజలందరినీ కూడా అప్రమత్తంగా ఉండాలి, అత్యవసర పరిస్థితుల్లో తప్ప బయటికి రావద్దంటూ కూడా హెచ్చరికలు జారీ చేసినటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తా ఉంది. మరొక వైపు రాష్ట్ర ప్రభుత్వం కూడా ప్రజలకి ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేసేందుకైతే రంగం సిద్ధం చేసిందని చెప్పుకోవచ్చు.
Right, thank you Bharat.